ఇప్పుడు ఈ హరిహర వీరమల్లు సినిమా గురించి దీని ప్రస్తావన వస్తే, ఈ సినిమా మొత్తం కూడా మొత్తం చారిత్రాత్మక సంబంధించిన స్టోరీ అని అంటున్నారు. సో ఎట్లా ఉంటుందంట స్టోరీ, మీకు ఏమైనా ఐడియా ఉందా?
డెఫినెట్గా ఇప్పుడు చరిత్ర అనేది చెరిపేస్తే చెరిగిపోయేది కాదు. పీడియాట్రిక్ మూవీస్ అంటారు. మన చరిత్ర తెలుసుకున్న వాళ్ళకి ఇప్పుడు మనం ఆ రోజుల్లో రాజులు ఎలా పరిపాలించారు, ఈరోజు ఏంటి అనేది కరెంట్ అఫైర్స్ అనుకోండి, సమకాలీన పరిస్థితులు మారుతూ ఉంటాయి, చరిత్ర మారదు కదా. చరిత్రలో రాజుల పరిపాలన, వాళ్ళ కీర్తించడం, ప్రజలు మన్ననలు పొందటం పోదు కదా. ఆ విధమైన సినిమా కాబట్టి డెఫినెట్గా ప్రజలు అలరిస్తారు. ఎప్పుడైనా హిస్టారికల్ మూవీని తెలుగు అభిమానులు అలరిస్తారు. అందులో ఎవరికి బాలీవుడ్ని హాలీవుడ్ని తీసిపోని విధంగా తెలుగు సినిమాలు వస్తున్నాయి. బడ్జెట్లు కనకట్ల తెలుగు నటులు కూడా అంత అద్వితీయంగా నటిస్తున్నారు. పుష్ప 1 ద్వారా గ్లోబల్ ఆయన చూశారు కదా, నేషనల్ అవార్డు వచ్చింది. పుష్ప 2లో కూడా మంచి నటన అల్లు అర్జున్ చూపించాడు. మన తెలుగు వాళ్ళగా మనం గర్వపడాలిగా. హిందీ నటుల కంటే ఇంకా ఎక్కువగా నటిస్తున్నారు. అంటే ఆస్కార్ లెవెల్కి గ్లోబల్ స్టార్ జూనియర్ ఎన్టీఆర్ గారు ఆ పాట ద్వారా మనం చూసాం కదండి.
అవును.
ఆస్కార్ లెవెల్ వెళ్ళారంటే తెలుగు వాళ్ళు ఇంత బాగా చేస్తున్నారు అనేది ఆ క్రియేట్ అయిందనమాట.